So hello అండి, welcome back to Fast Wheels Telugu. ఇప్పటి వరకు మనం చాలా వీడియోస్ చేసాం మాదాపూర్లో. కాకపోతే అంటే ఫస్ట్ టైం మోటో లింక్స్ అనే ఒక సెకండ్ హ్యాండ్ కార్ కన్సల్టెన్సీకి వచ్చాం. ఇక్కడ చాలా కార్స్ అవైలబుల్ ఉన్నాయి. మోర్ దెన్ ఒక 150-200 కార్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈవెన్ మనకు 2 lakh budget నుంచి 17 lakhs, 20 lakh బడ్జెట్లో చాలా ప్రీమియం కార్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి మనం సేల్స్ మేనేజర్తో మాట్లాడి వెహికల్ ప్రైస్ గురించి తెలుసుకుందాం. తో పాటు సేల్స్ మేనేజర్ సురేష్ గారు ఉన్నారు. హలో అండి.
Hi sir. Hi.
Hi. So ఇంతకుముందు మనము సురేష్ గారితో చాలా వీడియోస్ చేశాము, బట్ వేరే షోరూంలో. కాకపోతే రీసెంట్గా ఇక్కడ జాయిన్ అయ్యాడు మోటో లింక్స్లో. ఎలా ఉందండి ఇక్కడ రీసెంట్గా జాయిన్ అయ్యారు కదా?
నమస్తే అండి, నా పేరు సురేష్. మీకు ఐడియా ఉంటుంది, ఇంతకుముందు చాలా వీడియోస్ కూడా చేసాం మనం, చాలా సక్సెస్ అయింది.
చాలా వీడియోస్ చేసాం.
ఇంతకుముందు ఒక వీడియో అయితే 6 మిలియన్ వ్యూస్ వచ్చాయి, Almost 67 lakhs vehicle views వచ్చినాయి.
అవును, 6.7 millions.
కాల్స్ కూడా అలాగే ఉన్నాయి నాకు.
ఓకే.
రీసెంట్గా ఈ ఆఫీస్కు మనకి ఏంటంటే సేల్స్ మేనేజర్గా ప్రమోటెడ్ అయ్యి ఇక్కడ దాకా రావడం జరిగిందండి. ఇక్కడ మన దగ్గర కూడా ఆల్మోస్ట్ 150 to 200 vehicles ఉంటాయి.
సురేష్ గారు, ఇక్కడ మోటో లింక్స్లో 150-200 కార్స్ ఉన్నాయి కదా, స్టార్టింగ్ ఎంత ప్రైస్ ఉంటుంది?
చెప్పండి. అవునండి, చెప్పండి. మనం 2 lakhs నుంచి ఉంటాయి, 20 lakhs వరకు ఉంటాయి సార్. అన్ని అదర్ ప్రీమియం వెహికల్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి మన దగ్గర. 64 lakhsలో కూడా ఒక BMW 6 series vehicle కూడా ఉంది. సో అంత ప్రీమియం వెహికల్స్ కూడా మన దగ్గర మనం క్యారీ చేస్తాం.
ఓకే.
అంత నీట్గా అవి కూడా ఏ వెహికల్ అయినా కూడా చాలా జెన్యున్గా ఉంటేనే ఉంటుంది, ట్రాన్స్పరెంట్.
ఓకే, ఇప్పుడు బయట కొంతమంది వారంటీ ఇస్తున్నారు కదా, ఇప్పుడు మోటో లింక్స్లో ఇప్పుడు ఏమైనా వారంటీ అలాంటివి ఇస్తున్నారా?
అవునండి, అవునండి, 100% గ్యారంటీ ఇస్తామండి. ఎందుకంటే మనం తీసుకునేప్పుడే చాలా జాగ్రత్తగా తీసుకుంటాం.
ఓకే.
ఎనీ వెహికల్, మన వెహికల్స్ ఉన్నవి ఇక్కడ సేమ్ పార్క్ అండ్ సెల్లింగ్, ఇది కస్టమర్ వెహికల్ మన దగ్గర పెట్టిపోతారు, అమ్మిస్తాం కదా, సేమ్ ప్రాసెస్. బట్ మన టెక్నీషియన్ అన్ని చెక్ చేసి మన డాక్యుమెంటేషన్ అంతా పర్ఫెక్ట్గా ఉండి ప్లస్ లోన్ అన్నీ కూడా వచ్చే విధంగా ఉన్న కార్స్ అయితేనే మన దగ్గర ఉంటాయి సార్. ఆల్మోస్ట్ 200 వెహికల్స్ ఉంటాయి.
ఓకే,
మీరు ప్రీవియస్గా చాలా వీడియోస్ ఉన్నాయి, మన ఇద్దరు కలిసి చాలా చేస్తున్నాం, చాలా సక్సెస్ అయినాయి కూడా.
అది చాలా వీడియో చేసాం.
ఇది కూడా మన ఆఫీస్ని కొంచెం ఇప్పుడు మన 100 ఫీట్ రోడ్లో ఉంటుంది, మాదాపూర్ సేమ్ ఏరియాలోనే.
అవునవును.
ఈ లొకేషన్లో మన మోటో లింక్స్ అంటారండి. మీరు గోదావరి గట్స్ ఆపోజిట్లో ఉంటుంది. మీకు అడ్రస్ కావాలంటే కస్టమర్స్ చూడండి.
ఓకే.
చాలా వెహికల్స్ ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు వరకు మనం ఒక 1000 కార్స్ కూడా సేల్ చేసి ఉంటామండి.
అవునా?
ఆల్మోస్ట్ మన ఈ కెరియర్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఈ యూజ్డ్ కార్స్ ఒక్క వెహికల్ కూడా ఇప్పుడు మనకు ప్రాబ్లం వచ్చింది సార్, మన రిటర్న్ వస్తుంది సార్ అన్న వెహికల్ లేదు. ఎందుకంటే మాకైతే నచ్చింది మేమైతే అమ్మమండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము చెక్ చేసి కస్టమర్ సాటిస్ఫాక్షన్ అయితే మేము అమ్మము.
ఓకే.
లోన్ స్పెషాలిటీస్ కానీ అన్నీ మనం దగ్గరుండి చేయిస్తాం, మీకు సర్వీస్ కూడా ఇస్తాం.
ఓకే ఓకే, రైట్.
ఒకసారి విజిట్ చేస్తే బెస్ట్ కస్టమర్స్ మనకు.
ఇంకొకటనా, ఇప్పుడు చాలామంది సెకండ్ హ్యాండ్ కార్ కొనాలంటే చాలామంది ఆలోచించేది ఏమంటే సెకండ్ హ్యాండ్ కార్లో రిపేర్ ఉంటుందో అని చాలామంది డౌట్ పెడుతుంటారు కదా.
చెప్పండి. అవునండి, అవును.
సో అవునవును.
అసలు సెకండ్ హ్యాండ్ కార్ ఎందుకు, కొత్త కార్కి వెళ్ళిపోదాం కదా కొంచెం ఎక్కువైనా అంటే. సెకండ్ హ్యాండ్ కార్లు కూడా ఎక్కువ లాస్ అవ్వరండి. సెకండ్ హ్యాండ్ కార్లు కూడా మధ్యలో మనం ఉండేది దానికోసమే. మన మోటోలింక్స్ తరపు నుంచి అన్ని పారామీటర్స్ పర్ఫెక్ట్గా ఉంటేనే వెహికల్ మన దగ్గర ఉంటుంది. ఈవెన్ మీరు 2-3 ఇయర్స్ యూస్ చేసి మళ్ళీ నాకు వేరే పెద్ద అప్గ్రేడ్ అవ్వాలని కూడా తీసుకురని మనం అమ్మిస్తాం. జస్ట్ మన ఆఫీస్ కమిషన్ ఓన్లీ 2% ఆఫీస్ commission ఉంటుంది. 100% పే కమిషన్ అయితే పే చేయాలి. మీకు ప్రైస్ కూడా చాలా రిలయబుల్ ప్రైస్లో మనం అరేంజ్ చేస్తాం any Vehicle.
Okay. So finance option available ఉంటుందా?
ప్రతి వెహికల్కి ఈవెన్ 2 lakhs vehicle కన్నా కూడా నేను ఫైనాన్స్ అవైలబిలిటీ ఉంటుందండి. మీకు ఏ వెహికల్ కైనా కూడా ఫైనాన్స్ అవైలబిలిటీ ఉంటుంది, మనం చేయించిస్తాం. ఈఎంఐ ఓవరాల్ తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా సరే మీకు ఫైనాన్స్ అవైలబిలిటీ చేయిస్తాను. ఎక్కడున్నా సరే విజిట్ చేయండి, మనం చేయిస్తాం తెలంగాణ మొత్తంలో.
Okay, right. So in case కొంతమంది మన ఏపీ నుంచి, కర్ణాటక నుంచి కానీ తమిళనాడు నుంచి కానీ అలాంటి వాళ్ళు వస్తుంటారు కదా.
కష్టం అవుతుందండి. ఏపీ వెహికల్ వాళ్ళకన్నా కూడా మనం ట్రై చేయొచ్చు, కానీ కర్ణాటక ఇప్పుడు మనకు తమిళనాడు నుంచి కూడా కాల్స్ వస్తున్నాయి ఇన్స్టాగ్రామ్ వీడియో వల్ల, కష్టం అవుతుందండి.
<laughs> ఓకే,
మీరు ఏపీ తెలంగాణ వరకు అయితే మనం వెహికల్స్ అరేంజ్ చేయగలం. మన ఆఫీస్ హైదరాబాద్లో ఉంటుంది. తెలంగాణ పీపుల్కి అయితే ఈజీగా ఉంటుంది మీకు బైక్ పర్చేజ్ చేయడానికి కూడా. ఏపీ వెహికల్స్ కూడా ఉంటాయి మనకాడ, 2013-14 మోడల్స్ ఉంటాయి. ఏపీ వెహికల్స్ కూడా ఏపీ వాళ్ళకి కూడా అరేంజ్ చేయగలను. కాకపోతే మీరు మొత్తం ఫుల్ క్యాష్లో అరేంజ్ అయితేనే ఏపీ వాళ్ళకి మనం ఇక్కడ అరేంజ్ చేయగలం సార్ వెహికల్. అంటే ఫైనాన్స్ ఆప్షన్స్ కష్టం అవుతుంది కొంచెం వాళ్ళకి.
రైట్ అన్న.
అట్లా చెప్తాను సార్, కొన్ని వెహికల్స్ చూపిస్తాను రండి
ఇప్పుడు వెహికల్ ప్రైస్ చెప్పాలను, ఓకేనా? చాలామంది కార్స్ 2 lakhs 2.5 lakh బడ్జెట్లో చాలామంది అడుగుతుంటారు. సో వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
సార్.
చెప్పండి ఏమన్నా.
అదే యాక్చువల్లీ డ్రైవింగ్ పర్పస్ సార్, కొద్ది రోజులు యూస్ చేసుకొని మళ్ళీ మార్చేయాలి. ఇలాంటి వాళ్ళు ఎంత మళ్ళీ మార్చిన మనకి రీసేల్ వాల్యూ మంచిగా ఉండాలి. అలాంటి వెహికల్స్ ఏంటంటే మారుతి వెహికల్స్ కానీ హుండా వెహికల్స్ కానీ బాగుంటాయి. ఇంకోటి ఇది ఏంటంటే వ్యాగనార్ అండి. వ్యాగనార్లో కూడా దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే సిఎన్జి వెహికల్. ఈ వెహికల్కి మైలేజ్ కంపెనీ ఫిటెడ్ సిఎన్జి వస్తుంది. సిఎన్జి మైలేజ్ అంటే మీకు 25 to 26 mileage వస్తుంది. మెరూన్ కలర్లో చాలా నీట్ కండిషన్లో ఉంది చూడండి. ఇది actually customer expectation 2012 model 3 lakhs అట్లా ఎక్స్పెక్టేషన్ ఉందండి. 260 ఆ బడ్జెట్ వరకు కూడా ట్రై చేయొచ్చు. మీరు అనుకున్న 2.5 ఆ బడ్జెట్లో కూడా ట్రై చేయొచ్చు అండి. వెహికల్ ఇది చాలా నీట్ అండ్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది సార్. చిన్న వెహికల్ అనగానే కామన్గా ఆల్టోలు, వేగనార్లు, ఐ10లు ఇవే పర్చేజ్ చేయండి సార్, ఇవే ఉంటాయి 3 lakhs 2 lakhs బడ్జెట్లో అంటారు కదా. అలా కాకుండా హోండా ఒక బ్రాండెడ్ వెహికల్లో కూడా మనకు ఒక తక్కువ బడ్జెట్లో వెహికల్ కావాలి, చిన్న వెహికల్గా ఇప్పుడు కాంపాక్ట్ సెగ్మెంట్లో కావాలనుకున్న వాళ్ళకి ఇది హోండా బ్రియో వెహికల్ అండి. 2013 మోడల్. ఈ మోడల్కి బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ మనం చేయించగలం. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది మనకి. ఇది యాక్చువల్ కస్టమర్ ఎక్స్పెక్టేషన్ 13 మోడల్ 3,40,000 ఉందండి. అది మనకు 3 lakhs budget వరకు మనం అప్రాక్సిమేట్ ప్రైస్ 3 lakhs వరకు కూడా మనం ట్రై చేయొచ్చు వెహికల్. ఒకసారి వచ్చి విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది సార్.
సో గాయస్ వెహికల్ చూసారా, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో 2012 మోడల్, ప్రైస్ అరౌండ్ 3 lakhsలో వస్తుందన్నారు. బట్ ఇంకా ప్రైస్ అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఒకసారి లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం. సో లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది.
సార్ ఇది beige and black and brown colour combination, 3 colour combination వస్తుంది యాక్చువల్గా దీంట్లో. సీటింగ్ కూడా అదే విధంగా చేయించుకోవడం, ఫుల్ రెగ్జన్ సీటింగ్. స్పేసెస్ చూసారు ఎంత బాగుందో, చిన్న వెహికల్ అన్న లేకుండా 100% జెన్యున్ ఉందండి.
సో ఎలా ఉందన్న కండిషన్ ఎలా ఉంది?
చాలా నీట్ కండిషన్ ఉంది.
అవును.
పెట్రోల్ వెహికల్ కాబట్టి మీకు మైలేజ్ కూడా బాగా వస్తుంది ఇది. సో లెగ్ రూమ్ కూడా చాలా బాగుంది చూడండి వెహికల్ ఇది. చాలా మందికి ఏంటంటే ఆటోమేటిక్ వెహికల్ కావాలి, మళ్ళీ లేటెస్ట్ వెహికల్ కావాలి, ప్రైస్ కూడా తక్కువలో ఉండాలి అనుకున్న వాళ్ళకి ఏంటంటే ఇది ఆల్టో K10 VXI అండి. 2019 మోడల్, AMT కూడా ఆటో మాన్యువల్ ట్రాన్స్మిషన్. VXI అంటే టాప్ ఎండ్ వర్షన్, ఇందులో బేసిక్ LXI ఉంటుంది, VXI అదే టాప్ వర్షన్ వస్తుంది. మనకు వచ్చేసి ఇది 3,80,000 ఆ బడ్జెట్ వరకు వస్తుంది సార్. అప్రాక్సిమేట్గా 3,80,000 ఆ బడ్జెట్ ఉంటుంది. 2019 మోడల్, 3 lakhs వరకు లోన్ కూడా అవైలబిలిటీ దొరుకుతుంది మీకు.
okay.
కస్టమర్ ఎక్స్పెక్టేషన్ అయితే మనకు 440 అలా చెప్తున్నాడు. అప్రాక్సిమేట్గా నేను ఆఫ్టర్ ఎవ్రీథింగ్ చూసి లాస్ట్ నెగోషియేట్ ప్రైస్ అయితే 380 to 4 lakhs budget వరకు కూడా మనం ఈ వెహికల్ ట్రై చేయొచ్చండి. అది
సో గాయస్ విన్నారా, మనకు 3.8 lakh ఆ బడ్జెట్లో వస్తుంది. 2000.
ప్లస్ 19 మోడల్ అండి. 4 న్యూ టైర్స్ ఉన్నాయి చూడండి. టైర్స్ కండిషన్ కూడా 100% జెన్యున్ ఉంది. ఏపీ వెహికల్స్, ఏపీ నుంచి కూడా కాల్స్ వస్తున్నాయి. ఏపీ వెహికల్ కావాలనుకున్న వాళ్ళకి ఏంటంటే 2016 మోడల్ వెహికల్ ఉందండి మన దగ్గర. Swift VXI petrol version, single owner, showroom track తిరిగింది మొత్తం బండి కూడా. సో ఇది మనకు బడ్జెట్ వచ్చేసి అప్రాక్సిమేట్గా 4.5 lakhs ఆ బడ్జెట్ వరకు వచ్చేస్తుంది. VXI అదే ఇక్కడ మన తెలంగాణ వెహికల్ అయితే 5 lakhs ఆ బడ్జెట్ వరకు మనం అమ్ముతున్నాం అండి. ఇది వచ్చేసి మీకు ఏపీ వెహికలే ఉంది, బట్ వాళ్ళు ఏపీ నుంచి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు అనమాట. వాళ్ళు మళ్ళీ అమ్మేయాలని ట్రై చేస్తున్నారు వెహికల్. దానివల్ల ఈ వెహికల్ అయితే మీకు VXI middle version వస్తుందండి. ఇది all power windows, player, remote locking, integrated player ఇవన్నీ ఉంటాయి. ఇంటీరియర్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. ఇది మీకు అప్రాక్సిమేట్ ప్రైస్ అయితే మనకు
ఒకసారి రేట్ చూద్దామా? రేట్ షీట్ సో గాయస్, ఒకసారి రైట్ సీట్స్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. సో ఎంత ప్రైస్ వస్తుందన్న ప్రైస్?
అప్రాక్సిమేట్గా 450 ఆ బడ్జెట్లో వస్తుంది, 4,50,000 ఆ బడ్జెట్లో వస్తుంది.
సో 4,50,000.
ఏపీ వాళ్ళకైతే ఈజీగా ఉంటుందండి మనకు, ఎందుకంటే అక్కడ బ్యాంక్ ఫైనాన్స్ కూడా చేయించుకోవచ్చు మీరు, ఇబ్బంది ఉండదు. మనమే aware చేస్తాం, మీకు ఇబ్బంది లేదన్నమాట.
Okay, సో 4,50,000.
అవును, 450 అప్రాక్సిమేట్ ప్రైస్ వస్తుందండి అది.
ఓకే, మోడల్ ఏదన్నారు?
ఇక 2016 model, petrol, VXI middle version. One more vehicle చూసుకున్నట్లయితే ఇప్పుడు మారుతి వెహికల్ బాగా ట్రెండింగ్ ఉన్న వెహికల్, స్విఫ్ట్ల కన్నా కూడా బెలూన్ ఎక్కువ ఎక్కువ లైక్ చేస్తున్నారు వెహికల్స్ అవి. వాటిలో తీసుకున్నట్లయితే ఇది ఆల్ఫా అడిషన్, అంటే టాప్ ఎండ్ అడిషన్ వస్తుంది. దీనిలో బేసిక్ ఉంటుంది మనకి, మీకు జీటా ఆల్ ఇట్లా ఉంటుంది. ఆల్ఫా అంటే top end version, petrol variant, only 71,000 driven తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉందండి వెహికల్ ఇది. 5,95,000, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. మీరు వచ్చేసి డైరెక్ట్గా చూసి కస్టమర్తో మాట్లాడుకుంటే ప్రైస్ కూడా వేరియేషన్ ఉంటుంది. దీనికి ఒక 10 to 15% వరకు బార్గెన్ చేయించండి ఎనీ వెహికల్ మనం మన దగ్గర పెట్టింది.
అంటే ఎంతలో రావచ్చు మ్యాక్సిమం ప్రైస్?
మనం అంతగానే ఎక్కువ ప్రైస్ పెట్టినా కూడా డిస్ప్లే లాగా వచ్చి చూసి వెళ్ళిపోతారు, కానీ ఎవరైతే ఆ వెహికల్ చూడగానే అంత ప్రైస్ ఉండదు కదా అన్న ఆలోచన ఉంటుంది.
అవునా?
ఇది వచ్చేసి మీకు ఒక 550 ఆ బడ్జెట్ వరకు ట్రై చేయొచ్చు సార్ వెహికల్ అనేది.
మోడల్ ఇది?
Hyundai i20 sports model, sports variant అనేది. లెస్ డ్రివెన్ వెహికల్ ఉండాలి, చాలా లేటెస్ట్ మోడల్లో దొరకాలి మనకి వెహికల్. ప్లస్ ఏంటంటే 100% జెన్యున్ రీడింగ్ కావాలనుకున్న వాళ్ళకి ఈ వెహికల్ చాలా చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ఓన్లీ 29,000 డ్రివెన్ వెహికల్ అండి ఇది. 18 మోడల్ స్పోర్ట్స్ వేరియంట్ వస్తుందండి. మీ 2018 మోడల్ అండి ఇది.
మోడల్ ఎయిర్ మోడల్?
చూడండి, రెడ్ కలర్.
18 మోడలా?
ఇది కంపెనీ నుంచి ఇంకా 2 ఫ్రీ సర్వీసెస్, అంటే షోరూమ్ నుంచి ఇంకా 2 ఫ్రీ సర్వీసెస్ ఫ్రీగా ఉన్నాయి. 1 ఇయర్ వారంటీ కూడా ఫ్రీ వారంటీ ఉంది. ఈవెన్ హుండాయ్ షోరూమ్ నుంచే రీసెంట్గా కూడా హుండాయ్ షోరూంలోనే సర్వీస్ అయింది. ఇక మనకి ఏంటంటే అర్జెంట్గా సర్వీస్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు వెహికల్ ఇది.
ప్రైస్ అన్న?
Price 6,50,000, slightly negotiable price ఉంది. 6,50,000కి i20 petrol version, 2018 model. మీరు కంపేర్ చేసుకోండి, యాక్చువల్గా కొత్త వెహికల్ ఇది మనం పర్చేజ్ చేయాలంటే ఈవెన్ అప్పుడు పర్చేజ్ చేసినప్పుడు కూడా 9,70,000 నుంచి 10 lakhs budget ఉంటుందండి ఇది.
అంటే ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
మనకు ఆల్మోస్ట్ 6.5 lakhs slightly negotiable ప్రైస్లో చెప్తున్నాడు సార్.
ఓకే,
చాలా అంటే చాలా బాగుంది వెహికల్ సార్. లేటెస్ట్ మోడల్ కావాలి, కొంచెం బడ్జెట్లో కూడా కావాలి మనకి, ఈవెన్ ఫుల్ లోన్ కూడా కావాలి అంటే మొత్తం 100% లోన్ అంటే 90-95% లోన్ కూడా వస్తుందని. అలాంటి వెహికల్స్లో ఇది ఒకటి గ్రాండ్ i10 అంటే 2020 మోడల్. ఈ వెహికల్ ఏంటంటే మీకు యాక్చువల్లీ కొత్త వెహికల్ 950 ఆ బడ్జెట్ ఉంది. ఇది 6 lakhs ఆ బడ్జెట్ వరకు ఉంటూ వచ్చేస్తుంది సార్ మనకు. 6 lakhs మళ్ళీ నెగోషియబుల్ ప్రైస్లో ఉంది. మీరు డైరెక్ట్గా విజిట్ చేసి చూడొచ్చు. 100% జెన్యున్ రీడింగ్లో కూడా ఉంది సార్. సేమ్ టొయోటాలో ఏంటంటే మీకు బెలినో లాగానే టొయోటాలో గ్లాంజా అని సేమ్ అడిషన్ రిలీజ్ చేస్తాడు, మీకు ఐడియా ఉంటుంది.
మోడల్.
ఇది 2020 మోడల్ వచ్చింది మన దగ్గరకు, ఆటోమేటిక్, ఓన్లీ 26,000 డ్రివెన్ అండి. ఇది 8,50,000 ఆ స్లైట్లీ నెగోషియబుల్ ప్రైస్లో ఉంటుంది సార్ ఇది. ఎందుకంటే న్యూ వెహికల్ తీసుకున్నట్లయితే మనకు ఆల్మోస్ట్ ఇది 2020 వెహికల్, లెస్ డ్రివెన్ వెహికల్, అందువల్ల 8,50,000 ఆ బడ్జెట్లో వస్తుంది సార్. అది స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. వచ్చి వెహికల్ చూసుకొని మనం బార్గెన్ చేయొచ్చు కూడా, మాట్లాడచ్చు కూడా, ఇబ్బంది ఉండదండి సార్. నెక్స్ట్ వేరియంట్ చూసుకుంటే బాగా ఫాస్ట్ మూవింగ్ డిమాండింగ్ ఉన్న వెహికల్ అయితే అంటే డీజిల్ వెహికల్ కావాలి, ప్లస్ మారుతిలో డిజైర్ కానీ అండ్ బ్రిజా కానీ ఫాస్ట్ మూవ్మెంట్ ఉన్నాయి ఇప్పుడు వెహికల్స్ కూడా. నెంబర్ 1 వచ్చే 100 మంది కస్టమర్స్లో ఆల్మోస్ట్ 50 మెంబర్స్ 50% ఏ అడుగుతున్నారు, డీజిల్ బండి కావాలి, బ్రిజా ఉందా, ఎస్సీ ఉందా, ఇట్లా డిజైర్లు ఉన్నాయి. అలాంటి వాళ్ళ కోసం ఇది చూడండి, 2017 మోడల్ అండి, LDI optional ఉంటుంది, సింగిల్ ఓనర్, 2017 model, single owner, complete showroom track ఉంది.
సో ఎలా ఉందన్న వెహికల్ కండిషన్ ఉంది?
యాక్చువల్ మ్యానుఫ్యాక్చరింగ్ 17 ఈ రన్నింగ్లో పర్చేజ్ చేస్తాడు, 18 రిజిస్ట్రేషన్ అయిందండి వెహికల్. ఇది వచ్చేసి ఇది మనకు 7,25,000 స్లైట్లీ నెగోషియబుల్ ప్రైస్లో ఉంది.
అవునా?
యాక్చువల్ మార్కెట్లో అయితే ఇదే 18 మోడల్ 8 lakhs budget వరకు అమ్ముతున్నారండి. అది ఇది కస్టమర్ ఏంటంటే ఆల్మోస్ట్ ఇప్పుడు ప్రజెంట్ ఒక క్రేటా ఆటోమేటిక్ వెహికల్ తీసుకున్నాడు రీసెంట్గానే.
సార్ రిజిస్ట్రేషన్ ఇబ్బంది ఉందని అంత తొందరగా సేల్ చేయాలి, ఎంత తొందరగా అయితే అంత తొందరగా సేల్ చేయాలని ట్రై చేస్తున్నాడు వెహికల్ ఇది.
సో ఎంతలో వస్తుంది maximum price?
Sir actual customer expectation 7,25,000 ఉంది. అప్రాక్సిమేట్గా 7 lakhs వరకు కూడా ఇస్తాడు. 2017 model, 18 registration, diesel, single owner, showroom track ఉంది వెహికల్ అనేది. మీరు వెహికల్ మోడల్ కండిషన్స్ చూసుకోండి. వెహికల్ చూసుకున్నట్లయితే మనకు స్విఫ్ట్ ఇలాంటి ఆటోమేటిక్ తీసుకోవాలంటే ప్రైస్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఒక 6 lakhs ఆ బడ్జెట్ వరకు ఉంటుంది. అదే మోడల్ మనకు 2015లో నిసాన్ మైక్రా XV version. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్, లైక్ మీకు బ్లాక్ ఉంది మార్నింగ్ టైంలో చూస్తే ఇది బ్రౌన్ కలర్లో ఉంటుంది, గోల్డెన్ బ్రౌన్ కలర్ ఆ వేరియంట్లో ఉంటుంది. ఇది మీకు 2015 model, XL, single owner, complete showroom track మొత్తం ఉందండి. ఇది ఇన్సూరెన్స్ సెకండ్కి అవైలబిలిటీ కూడా ఉంది. 4,50,000 చెప్తున్నాడు కస్టమర్. డైరెక్ట్గా విజిట్ చేసి మీరు కస్టమర్తో చూసుకున్నట్లయితే మీకు ఎంత నీట్ కండిషన్లో చూడండి. సింగిల్ ఓనర్ అండి, కంప్లీట్గా చాలా నీట్గా మెయింటైన్ చేస్తుంది. విత్ ఆటోమేటిక్ వెహికల్, మన సిటీ డ్రివెన్ ఉండాలి, స్పేసెస్ ఉండాలి, బడ్జెట్ తక్కువ రావాలి అనుకున్న వాళ్ళకి భలే సజెస్టబుల్ వెహికల్ అండి ఇది. బూట్ స్పేస్ కూడా బాగుంటుంది, లెగ్ రూమ్ అంతా కూడా నీట్గా ఉంటుందండి ఇది మీకు.
సో గాయస్ చూడొచ్చు రేర్ సైడ్.
బూట్ స్పేస్ చూసుకున్నట్లయితే మీకు ఆల్మోస్ట్ 370 లీటర్స్ బూట్ స్పేస్ ఉంటుంది సార్ ఇది.
అవునా?
స్పేర్ వీల్ కానీ మొత్తం స్పేషియస్, మంచి స్పేషియస్గా ఉంటుంది వెహికల్ ఇది. ఈవెన్ పెద్ద వెహికల్ అండి, కాంపాక్ట్ మనకు హ్యాచ్ బ్యాక్లో కూడా చాలా స్పేషియస్ వెహికల్, బిల్డ్ క్వాలిటీ బాగుంటుంది.
సో ఓకే,
కలర్ చూడండి, అది పింక్ కలరా బ్రౌన్ కలరా కూడా లేకుండా అంత డ్యూయల్ కలర్, ప్రీమియం కలర్ ఉంటుంది అనమాట. కలర్ కూడా చాలా అంటే చాలా లగ్జరియస్గా ఉంది.
ఎంతలో వస్తుంది ప్రైస్?
చాలా తక్కువ బడ్జెట్ సార్, 4,50,000 కస్టమర్ ఎక్స్పెక్టేషన్, అది కూడా నెగోషియబుల్ ప్రైస్. మీరు విజిట్ చేయండి. ఫైనాన్స్ కూడా మీకు ఆల్మోస్ట్ 90% ఫండింగ్ అవైలబిలిటీ వస్తుంది ఈ వెహికల్కి అయితే. మీకు వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే మీకు నిస్సాన్ మైక్రా ఐడియా ఉంటుంది సార్. ఇది 2015 model, petrol version, XL version, అంటే సెకండ్ వేరియంట్ వస్తుంది మనకు. ఆల్ న్యూ టైర్స్, 4 న్యూ టైర్స్ ఉన్నాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది సిల్కీ సిల్వర్ కలర్లో ఉంది కదా వెహికల్. ఇంకోటి ఏంటంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్, 52,000 వెహికల్ తిరిగిందండి బండి ఇది. మనకు మారుతి స్విఫ్ట్ లైక్ స్విఫ్ట్ ఈ స్పేషియస్గా ఉంటుంది వెహికల్ కూడా. లోపల ఇంటీరియర్ ఒక్కసారి కూడా చూడండి. దానికి అడిషనల్గా టచ్ స్క్రీన్, రివర్స్ కెమెరా ఇవన్నీ కూడా కస్టమర్ చేయించుకోవడం జరిగిందండి ఇది.
ఒకసారి లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. 15 మోడల్ కదా?
అవునండి, 2015 model, complete showroom track, integrated player, touch screen, 10 inches touch screen వేయించుకున్నాడు, విత్ రివర్స్ కెమెరా ఉంది. ఈ వెహికల్ వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ రేర్ సీటింగ్ చూసుకున్నా కూడా ఈవెన్ స్విఫ్ట్, మారుతి స్విఫ్ట్ ఇట్లాగా స్పేషియస్గా ఉంటుంది అనమాట వెహికల్ మనకు.
ఓకే, సో ప్రైస్ ఎంత ప్రైస్ వస్తుందా?
సార్ యాక్చువల్ కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి అది 4,50,000 నెగోషియబుల్ ప్రైస్ ఉంది సార్. అప్రాక్సిమేట్గా 4 lakhs వరకు వెహికల్ వచ్చేస్తుంది. ఈవెన్ మీకు ఈ వెహికల్ ఫుల్ లోన్ కూడా వస్తుంది కావాలనుకుంటే, 90% లోన్ కూడా వస్తుంది వెహికల్కి.
చెప్పండి next model.
Sir 7 seater vehicle, diesel vehicle కావాలి మనకు, అంటే ఫ్యామిలీ పెద్దదిగా ఉంది బట్ డీజిల్ వెహికల్ కావాలి, 7 సీటరే కావాలి, కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళు ఇట్లాంటి వెహికల్ తీసుకోవచ్చండి. దీని XUV 500 2012 model, W8, W8 అంటే టాప్ ఎండ్ వర్షన్ వస్తుంది. 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి కంప్లీట్గా. ఇది మనకు వచ్చేసరికి 6,30,000 నెగోషియబుల్ ప్రైస్ ఉంది సార్. టోటల్ 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఫుల్ సేఫ్టీ ఫీచర్స్ కూడా. ఇంకోటి ఏంటంటే ఇది యాక్చువల్ 12 మోడల్కి టీఎస్ రిజిస్ట్రేషన్ ఏంటంటే అదర్ స్టేట్ నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన వెహికల్ ఇది. యాక్చువల్ అదర్ స్టేట్ మనం ప్రిఫర్ చేయము, ఎల్లో బోర్డు కూడా మనం ప్రిఫర్ చేయం. బట్ ఇది ఏంటంటే కర్ణాటకలో అతను జాబ్ చేస్తుండే హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అయ్యారండి. దానివల్ల ఏంటంటే ఇక్కడే రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నాడు. అది కూడా అందువల్ల బడ్జెట్ కూడా మీకు తక్కువకు వస్తుంది. ఇది 5,50,000 అప్రాక్సిమేట్ ప్రైస్, 5,50,000 వరకు ట్రై చేయొచ్చు.
సో ఎంత ప్రైస్? ఎంతలో వస్తుంది?
7 సీటర్ డీజిల్ 12 మోడల్ మళ్ళీ ఇది, ప్లస్ 8 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి ఇందులో. చూడండి వెహికల్ కూడా ఎంత నీట్ కండిషన్ ఉంది, వైట్ కలర్ అప్రాక్సిమేట్గా 5.5 lakhs, 12 model అండి, 2012 model, W8 top end version.
సో గాయస్ విన్నారా, మనకు 5.5 lakhs చెప్పారు. మోడల్ ఏదన్నారు? so చాలామంది నన్ను Maruti Swift Dzire automatic car కావాలని చెప్పి చాలామంది యూట్యూబ్లో కమెంట్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళ కోసం ఒక car ఉంది.
Sir actual ఏంటంటే ఇప్పుడు ఉన్న సిటీలో ట్రాఫిక్ ఉన్న కండిషన్స్కి మాన్యువల్ వెహికల్ కొంచెం దూరం వెళ్ళాలన్నా కూడా చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏంటంటే ఏఎంటీ ఉండాలి, ప్లస్ మైలేజ్ కూడా బాగుండాలి, ఆటోమేటిక్ ఉండాలి అనుకున్న వాళ్ళకి మారుతి స్విఫ్ట్ వెహికల్ అండి. స్విఫ్ట్ కూడా ఇది టాప్ ఎండ్ వర్షన్ ZXi వస్తుంది మీకు. ఫస్ట్ వర్షన్ LXI, VXI ఉంటే ZXiలో AMT auto manual transmission. ఇది డార్క్ బ్లూ కలర్, బ్లూ కలర్ కూడా ఎంత మంచిగా ఉంది చూడండి. Only 32,000 driven, complete showroom track ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్ అండి ఇది. ఇది మీకు alloy wheels, push start button ఇవన్నీ ఉంటాయి.
చెప్పండి
Even ready to drive vehicle, service కూడా ఏం అవసరం లేకుండా ఉంటుంది. So almost any vehicle 2 lakhs budget vehicle కూడా మన దగ్గర అదే కండిషన్లో ఉంటేనే మనం పెట్టుకుంటామని సార్. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే మీకు 7,25,000 చెప్తున్నాడు.
ప్రైస్ అన్న
Top end ZXi AMT, only 32,000 తిరిగింది స్విఫ్ట్, మారుతి స్విఫ్ట్ అండి.
ఎంతలో రోజు approx price?
Sir slightly negotiable sir, ఒక 10% వరకు మనం నెగోషియేట్ చేయొచ్చు. అప్రాక్సిమేట్ ప్రైస్ అయితే మనము 690 ఆ బడ్జెట్ వరకు ఇస్తాడు సార్ అది.
ఓకే గైస్ విన్నారా, 6,90,000, 2019 మోడల్, అది కూడా ఆటోమేటిక్ కార్ అనమాట. సో వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేవు. ఏమైనా కొత్త కార్లా కనిపిస్తుంది నాకైతే. సార్ అడ్రస్ చెప్పా? Motor Links.
ఇది 100 ఫీట్ రోడ్ మాదాపూర్లో ఉంటుందండి. సురేష్ నా పేరు, మోటో లింక్స్ మన ఆఫీస్ పేరు. మీకు ఏదైనా ఇక్కడికి వచ్చేటప్పుడు ఏమైనా అడ్రస్ కన్ఫ్యూజ్ ఉంటే నాకు కాల్ చేయండి, కింద నా నెంబర్ ఉంటుంది సురేష్. ఒకసారి నేను నెంబర్ కూడా చెప్తా చూడండి, 7207486645 నా మొబైల్ నెంబర్ అండి, కాల్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకా చాలా వెహికల్స్, మంచి మంచి వెహికల్స్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో నచ్చిన వెహికల్స్ ఏదైనా ఉంటే డైరెక్ట్ కాల్ చేసి సో వెహికల్ నెంబర్ కూడా పర్టికులర్గా చూసి కాల్ చేయండి దయచేసి, ఎందుకంటే నెంబర్ ఆఫ్ కాల్స్ వస్తున్నాయి, ఇదెంత అదెంత అదెంత అలా అడుగుతున్నారు. కానీ ఇక్కడ దాకా వస్తే మీకు 100% మంచి వెహికల్, 100% చాలా జెన్యున్ వెహికల్ అరేంజ్ చేస్తాం, ప్రాబ్లం లేదు.
రైట్ అండి, thank you.
Thank you, thank you very much.
చూసారా అండి, మనకు మోటో లింక్స్ మాదాపూర్లో చాలా కార్స్ మనం కవర్ చేసాం. మోర్ దాన్ ఒక 15-20 వెహికల్స్ కవర్ చేసాం. ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడైతే చాలా జెన్యూన్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. ఈవెన్ మనకు 2 lakhs నుంచి 30 lakhs బడ్జెట్లో ఉన్నాయి కాబట్టి మీకు నచ్చిన కార్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మోర్ దెన్ ఒక 200 కార్స్ వరకు ఉన్నాయి కాబట్టి. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.